వైసీపీ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలే కాకుండా ఇవ్వని వాగ్దానాలను నిలబెట్టుకోవడం జరిగిందని విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం రెండో డివిజన్ గుడిపపాడిలో కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ యాదవ్ ఆధ్వర్యంలో అవ్వాతాతలకు పెన్షన్ నగదు అందజేశారు. విడతల వారీగా పెరిగిన పెన్షన్లను నేడు 3000 చొప్పున 410 మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ లేబూరు పరమేశ్వర్ రెడ్డి, 1వ డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజు, మురళీరెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, శ్రీహరి యాదవ్, మహేష్ యాదవ్, ప్రసాద్ యాదవ్, దిరిసిమ్మి అన్నపూర్ణారావు, ఇందుపు రాము, శ్రీనివాస్ యాదవ్, యేసునాయుడు, ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం పెంచుకుంటూ వచ్చి ఈ సంవత్సరానికి 3000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఒక మనిషికి 3000 రూపాయలు అంటే వాళ్ళకి కావాల్సిన సంబంధించిన వాళ్ళ బిడ్డలతో సంబంధం లేకుండా మందులైతే ఏమి, వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న కార్యక్రమాలకి ఏదైనా అవసరమైతే కూడా నెలసరికి సరిపోయే పరిస్థితిని ఇచ్చిన మన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎప్పుడూ మనస్ఫూర్తిగా గుర్తుపెట్టుకోవాలమ్మా. ముఖ్యంగా ఈ పెన్షన్ కార్యక్రమాలు అయితే ఏమి, మిగతా కార్యక్రమాలు ఏ సంక్షేమ పథకాలైనా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ఏది తూచా తప్పకుండా ఆయన ఇవ్వాల్సినవన్నీ ఖచ్చితంగా ఇస్తూ వస్తున్నాడు. ముఖ్యంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇంతకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు మేము ఇవ్వగలము, ఇస్తాము అని మన చెప్పడం జరిగింది. అంతకు ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించి ఈ సంక్షేమ పథకాల్లో ఇంత ఇస్తూ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడని మొన్నటిదాకా విమర్శించి ఈరోజు మళ్ళీ మేము ఇస్తాము అని చెప్పడం జరిగింది. అంటే ఈ పెన్షన్లు ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్లని కాదు, ఈ సంక్షేమ పథకాలు పూర్తిగా అమలు చేయలేడు అనేది ప్రతి ఒక్కరి మనసులో, ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంది. ఎందుకంటే ఆయన చెప్పిన మాట ఎప్పుడు తూచా తప్పకుండా మన రూరల్ నియోజకవర్గాల నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీగా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు నిలబడుతున్నారు. వాళ్ళని మీరందరూ మీ పవిత్రమైన ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళని ఎప్పుడు మనసులో పెట్టుకోవాలని, మిమ్మల్ని మేము ఎప్పుడు మనసులో పెట్టుకొని మీకు ఏదైనా సమస్యలు వస్తే తప్పక మీకు సమస్యలన్నీ తీరుస్తామని, అదేవిధంగా మాకు మీరందరూ సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.